Manukota Prasad అన్నతో నీకు బాగా సోపతడు కదా, ఇద్దరు ఇద్దరి సోపతి ఏంది అసలు ఇది కదా?
ఏముంటుంది అన్న ఇప్పుడు? సో ప్రసాద్ పాటల సోపతే, పాటల సోపతే
పాట సోపతేనా ఓన్లీ? బాగా సపోర్ట్ చేస్తాడు కదా అసలు నీకు ప్రసాద్ అన్న?
ఆయన నాకు చేస్తాను, నేను ఆయనకు సపోర్ట్ చేస్తాను హండ్రెడ్ పర్సెంట్. ఇక కొద్దిగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటామన్న, మంచి అయినా చెడైనా, కష్టమైనా సుఖమైన, బాధ అయినా దుఃఖమైన.
ఓకే.
ఒక ప్రసాద్కే కాదన్న అన్నా అన్న నేను నేను ఏమంటున్నానంటే సందీప్ అనేటోడు సరే కొన్ని కొంత కొంతమంది ఏమైనా మాట్లాడుకుంటారు కావచ్చు, కానీ ఒక ప్రసాద్కే కాదు, ఎవరికి ఏ ఆపద వచ్చినా కానీ ఈ హైదరాబాద్ సరౌండింగ్లో నాకున్న సర్కిల్లో సందీప్ అనేటోడు ఒకడు ఉన్నాడని మొదటి కాల్ నాకే వస్తుంది వస్తుంది దానికి హండ్రెడ్ పర్సెంట్ నేను స్పందిస్తా, అక్కడ నేను ఖచ్చితంగా ఉంటా.
ప్రసాద ప్రసాద ప్రసాద్ అన్న రాష్ట్ర పాటలల్లా వెరీ గుడ్, నమ్మకం.
అది మెడికలే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మాది అంతే. ఇక ఆల్మోస్ట్ చాలామందికి అట్లా నేను పేర్లు చెప్పను, నేను ఎవరెవరికి ఏం చేసినా అనేది నాకు తెలుసు, అంతే.
ఇంత చేసిన ఇంత గొప్ప కళాకారుడైన సందీప్కు అంటే ఇన్ని ఇళ్ళకు మొన్న ఎలక్షన్లో మంచి పేరు వచ్చినట్టుంది. ఇన్ని రోజులు మీరు వాటి బయట ప్రపంచానికి ఎందుకు రాకుంటున్నారు? ఎందుకు అవకాశాలు రాలేదు రాజకీయంగా కానీ కళాకారునిగా? సందీప్ వెల్ నోన్ పర్సన్ కాదంటలేము.
యా,
సాయి చంద్ మరణం అనంతరం మళ్ళీ maddela sandeep ఒకటేసారి ఒక తెరపైకి వచ్చాడు.
అంటే విషయం ఏంటంటే మేము సారథిలో ఉన్నాం వాస్తవానికి. అంటే ఈ ఉన్నాయి ఉన్నాయి స్టేజీలు చాలా మంచి పెద్ద పెద్ద స్టేజీలు వచ్చినాయి, కానీ పార్టీ వేదికల మీద మేము ఎక్కువ రాలేకపోయినాము.
అంటే స్టేజ్ అవకాశాలు మీకు ఇయ్యలేదా? ఎవరు రాలేదా? కారణం
సారథిలోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ ఉంటుంది, సమస్య ఉంటుంది, అవన్నీ ఉన్నాయి.
ఆహా ఓకే అలా ఉంది.
ఇక సాయి చందన చనిపోయిన తర్వాత ఖచ్చితంగా మనం వెళ్ళాల్సిందే. అది ఉద్యమ పార్టీ, తెలంగాణ ప్రజలకు మంచికి చెడుకు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, తెలంగాణ వచ్చిన తర్వాత కొంత ప్రజలకు న్యాయం జరిగిందంటే ఇది మన పార్టీ కాబట్టి ఈ పార్టీకి మన మనలాంటి వాయిస్ అవసరమని మాత్రమే ఆ ఉద్యోగం ఉన్నా ఒకటే ఊడినా ఒకటే అనే కాన్సెప్ట్. కేసీఆర్ గారు ఉద్యోగం ఇచ్చిండు, ఆయన ఇచ్చిన ఉద్యోగమే కదా, ఆయన కోసం అంత మాత్రం త్యాగం చేయలేము ఉద్యోగం అనేదాన్ని ఆలోచించే నాలాంటి వాళ్ళం కొంతమంది, నేను కావచ్చు, ప్రసాద్ కావచ్చు,
బీఆర్ఎస్ అవుట్ రేట్ పనిచేస్తున్నారు. కాంగ్రెస్లో ఎప్పుడైనా టార్గెట్ చేసిన పరిస్థితులు ఉన్నాయి మిమ్మల్ని?
చేస్తున్నాయి అన్న, చేస్తున్నాయి.
పక్కన
ప్రసాద్కు కొంత జరిగింది ఆల్రెడీ, జరుగుతుంది, మనకు కూడా జరు
మీ మీద కూడా బీజేపీకి వ్యతిరేకంగా పాటలు పడుతుంది మీ మీద సోషల్ మీడియాలో ఆ మధ్య
నేను అంటే ధర్మపురి అరవింద్ మీద డైరెక్ట్ మనం ఓపెన్గా చెప్పినాం, ఎందుకంటే
అదే పోస్టులు పెట్టిర్రు బీజేపీ వాళ్ళు మీ మీద.
డైరెక్ట్ టార్గెట్ చేసే ప్రయత్నం చేసిరు.
అవును.
బట్ నేను కొద్దిగా పట్టించుకోలేదు ఆ టైంలో. ఇక తర్వాతకి ఇంకేమైనా పర్సనల్గా తీసుకుంటారని ఆలోచించే టైంలో ఎలక్షన్స్ వచ్చినాయి, తర్వాత కొంత జరిగినాయి. ఇక నా అంతలో నేను చెప్పుకుంటే మళ్ళీ నేను నాది నేను బయట పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి కొద్దిగా చూద్దాం, ఇంకా స్పీడ్ పెంచలేదు, పెంచాలి ఇక.